Hi friends, welcome to Venu Garment Suryapet. Friends, area hospital దగ్గర తాళ్ళగడ్డ అండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు మన వైట్ షర్ట్స్ చూపించాను కదా, ఇప్పుడు మనకి కలర్ షర్ట్స్ కూడా వచ్చాయి. Same cost only three hundred rupees. మీకు ఇవి కూడా చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్, అందరు చూడండి. ఇప్పుడు మన దగ్గర ఆన్లైన్ షిప్పింగ్ కూడా స్టార్ట్ చేసినామండి, కొరియర్. మీరందరూ నేను వాట్సాప్లో కూడా మీకు నెంబర్ పెడతాను, మీరు కాల్ చేయండి. ఈ ఛానల్ కూడా నెంబర్ పెడతాను, మీరు వాట్సాప్ పంపించవచ్చు. మీరు మీకు ఏ సైజెస్ కావాలో, మీకు ఏ కలర్ కావాలో, కలర్స్ అవైలబుల్ ఉంటే సేమ్ అవే పంపిస్తానండి. లేకుంటే మీకు మీ ఆప్షన్ కొన్ని కలర్స్ మీరు ఏమైనా చెప్తే చెక్స్లో కావాలన్నా, లైన్స్లో కావాలన్నా, ప్లెయిన్లో కావాలన్నా మీరు చెప్పిన సేమ్ ఉంటే సేమ్ పంపిస్తానండి. అవైలబుల్ అవైలబుల్ లేకుంటే కొంచెం కొంచెం టైం తీసుకొని పంపిస్తానండి. మీకు కొరియర్ స్టార్ట్ చేసామండి, మీరు పర్చేజ్ చేసుకోవచ్చు ఆన్లైన్లో, ఇంట్లో కూర్చొని పర్చేజ్ చేసుకోవచ్చు. ఓన్లీ మాకు కాల్ చేయండి, కాల్ చేసి డైరెక్ట్ మా నాతోటే మాట్లాడండి. మాట్లాడి మీకు ఏమేమి సైజు కావాలనో ఆ అమౌంట్ మీరు పంపిస్తే, మీ అడ్రస్ అమౌంట్ పంపిస్తే నేను మీకు కొరియర్ చేస్తానండి. నేను ఇప్పుడు మీకు సైజులు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు మా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఎంకరేజ్మెంట్ మాకు కావాలి, మీ సపోర్ట్ మాకు కావాలి ఫ్రెండ్స్. మీకు మంచి మంచి కలెక్షన్ అందిస్తాను ఫ్రెండ్స్, మంచి మంచి డిజైన్స్ తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ అందిస్తాను ఫ్రెండ్స్. మీకు ఎక్కడ షాప్లో కూడా ఈ ప్రైస్లో మీకు దొరకవు. మనకి ఇప్పుడు స్టిచ్చింగ్ కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటున్నారండి బయట. కాబట్టి ఒక డ్రెస్ కావాలంటే థౌజండ్ రూపీస్ స్టిచ్చింగే తీసుకుంటున్నారు. Thousand rupees cloth, two thousand rupees పడుతుంది ఒక డ్రెస్. మన దగ్గర వచ్చేసి ఇప్పుడు మన దగ్గర నెక్స్ట్ వీడియో కూడా చేస్తాను. జీన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, కాటన్ జీన్స్ కూడా ఉన్నాయి. అవి కూడా మీకు చాలా తక్కువలో పడుతున్నాయండి. ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీన్లో ఇచ్చేస్తాను. మీకు మంచి స్ట్రెచబుల్ ఉంటుంది, క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది. అవి కూడా మీకు కొరియర్లో కూడా పంపిస్తాను. మీరు అడ్రస్ పెట్టి వాట్సాప్ చేయండి, నాకు డైరెక్ట్ కాల్ చేయండి, మాట్లాడండి, మీ అడ్రస్ చెప్పండి, వాట్సాప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరికీ అందుబాటు ధరలో, అందుబాటులో ధరలో అంటే చాలా తక్కువ ప్రైజ్లో ఉన్నట్టు. అందుబాటులో ఒక విధంగా చెప్పుకోవాలంటే మీకు ఈ ప్రైజ్లో మీకు అందుబాటులో ఉండవు. షాప్లో కనుక ఈ ఈ ప్రైజ్లో మీకు అందుబాటులో ఉండవు. మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. మీకు తక్కువ ప్రైస్లో మీకు మంచి క్వాలిటీ ఇస్తాను.
మీకు ఒక్కొక్కటి చూపిస్తాను ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు జీన్స్ కూడా చూపిస్తాను. కాటన్ జీన్స్ ఉన్నాయి, టీ షర్ట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. మీకు లో ప్రైస్లో మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు వైట్ షర్ట్ వాళ్ళు చాలా మంది నాకు కాల్ చేసినారు, పంపించమని రిక్వెస్ట్ చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. వాళ్ళందరికీ కూడా నేను మాట్లాడాను, చాలా మందితో మాట్లాడాను, చెప్పాను. మీకు కొరియర్ అవైలబుల్ సెట్ చేస్తున్నాను, కొరియర్ అవైలబుల్ సెట్ చేశాను. మీకు త్వరలో మీ అందరికీ పంపిస్తాను. మీ అందరూ ఇంకెవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే వాళ్ళు కూడా ఆర్డర్ చేసుకోండి, బుక్ చేసుకోండి. మీరు వీలైనంత త్వరలో మీకు కొరియర్లో పంపిస్తానండి మీ అడ్రస్కి. మీ క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. మంచి క్వాలిటీ ఉంటే మీ ఫ్రెండ్స్కి చెప్పండి, మీ తోటి బంధువులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ చెప్పి వాళ్ళకు కూడా ఈ తక్కువ ప్రైస్లో, ఈ అమౌంట్లో వాళ్ళకు కూడా మీరు బెనిఫిట్ చేయండి. ఎందుకంటే తక్కువ కాస్ట్లో మన వల్ల అవతల వాళ్ళకు ఉపయోగపడుతుందని అంటే తక్కువ కాస్ట్లో, అరే మీరు చెప్పినందుకు నేను కూడా ఆర్డర్ పెట్టుకున్నాను, నాకు కూడా తక్కువ క్వాలిటీలో వచ్చి తక్కువ కాస్ట్లో వచ్చింది, మంచి క్వాలిటీ వచ్చింది. త్రీ హండ్రెడ్ రూపీస్ ఏమొస్తుందండి ఈ రోజులల్లో, ఏమీ రాదు. మీకు మంచి క్వాలిటీ ఇస్తున్నాం కాబట్టి మీరు తోటి వారు కూడా చెప్పి మీరు ఇది చేయండి, వాళ్ళకు కూడా బెనిఫిట్ చేయండి. అంటే వాళ్ళ డబ్బులు ఆదా చేయండి. మీ డబ్బులు కూడా ఇప్పుడు మా వల్ల మీ డబ్బులు ఆదా అవుతున్నాయి, మీకు తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. మీ ఫ్రెండ్స్ కూడా మీరు ఇది సెండ్ చేయడం వల్ల, ఈ మెసేజ్ పాస్ చేయడం వల్ల, ఫలానా వేణు గార్మెంట్లో మీకు తక్కువ ప్రైస్లో దొరుకుతున్నాయి, మేము తెచ్చుకున్నామని చెప్తే వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకుంటారు, వాళ్ళ డబ్బులు కూడా సేవ్ అవుతాయి. మీకు మీరు వాళ్ళకి హెల్ప్ చేసినట్టు అవుతుందండి. అందుకనే ఈ మౌత్ టాక్ ఇంపార్టెన్స్ కాబట్టి మీరు కూడా చెప్పండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీకు తక్కువ బడ్జెట్లో మీకు రోజు రోజుకి వెరైటీస్ తెప్పించి మీకు తక్కువ ప్రైస్లో మీకు కొరియర్లో పంపిస్తాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మీకు ఎం సైజు నుంచి చూపిస్తాను. M size, M, L, X L, double X L, triple X L, four X L, five X L వరకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఓకేనా? స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. కొన్ని షాంపీలే తీసాను ఫ్రెండ్స్. లైన్స్ అంటే లైన్స్లో కూడా చాలా లైన్స్ ఉంటాయి మీకు. ప్లేన్ అంటే ప్లేన్లో కూడా కలర్స్ ఉంటాయి, చెక్స్లో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి. కొన్ని సెలక్షన్ పీసులు మీకు చూపిస్తున్నాను. ఏవైనా కూడా ఫ్రెండ్స్ మన దగ్గర వచ్చేసి అన్ని సెలెక్టెడ్ పీసులే ఉంటాయి. ఏ పీస్ అయినా ఒక్క పీస్ అయినా కూడా మీకు నచ్చుతుంది, అలా సెలెక్షన్ ఉంటుంది. ఓన్లీ అంతా నా సెలెక్షనే. నేను కూడా ఏంటంటే మన అసలు షర్ట్ చూడంగానే తీసుకోవాలనిపించాలి, అలా సెలెక్ట్ ఉంటుంది నా సెలెక్షన్. అలా సెలెక్షన్ చేసి తెప్పిస్తామండి. చూడండి, ఇది లైన్స్ ఎంత డీసెంట్గా ఉందో చూడండి.
చాలా డీసెంట్గా ఉంది చూడండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి. Three hundred double stitching pure cotton. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుంది, చాలా అఫీషియల్గా ఉంటుంది. ఇది ఎం సైజ్ అండి. ఇది వచ్చేసి దీంట్లో కలర్స్ త్రీ కలర్స్. ఇట్లా మనకు ప్రతి లైన్స్ లైన్స్లో కూడా చాలా డిజైన్స్ వస్తాయి. అన్ని చూపించాలంటే మనకు లెంత్ అయిపోతుంది కదా వీడియో ఫ్రెండ్స్. చూడండి అన్ని సెలెక్షన్ పీసులే. మీరు నాకే ఛార్జ్ ఇచ్చి సార్ మీరు మంచిగా పంపించండి, మీకు నచ్చినవి మంచి చూసి పంపించండి అన్నా కూడా నేను మీకు లైన్స్లో కావాలంటే లైన్స్, ప్లేన్ అంటే ప్లేన్, చెక్స్లో అంటే చెక్స్, అట్లా నేను నేను సెలెక్షన్ చేసి కూడా పంపిస్తాను. లేకుంటే మీ ఆప్షన్ మీరు ఏదైనా చెప్పినా కూడా అది కూడా పంపిస్తాను ఫ్రెండ్స్. ఇది కొత్త ప్యాటర్న్ ఫ్రెండ్స్, మొత్తం ప్రింటెడ్. ఇది ఎంత బాగుంటుందంటే మంచి డీసెంట్గా ఉంటుంది. ఇప్పుడు రన్నింగ్ మోడలు ఇది. కాలేజ్ వాళ్ళకి అయితే మంచి ఫ్యాన్సీగా ఉంటుంది, లేటెస్ట్ ప్రింట్ చూడండి. దీంట్లో వచ్చేసి three colours friends. Blue colour first వచ్చేసి బ్రౌన్ కలర్ నేను చూపించింది. ఇది వచ్చేసి బ్లూ కలరు, ఇది వచ్చేసి గ్రీన్ కలరు చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్ అయిపోయింది కదా, ఎక్సెల్. మన దగ్గర ఏంటంటే సైజెస్ కూడా ఫ్రెండ్స్ కరెక్ట్ సైజెస్ ఉంటాయి, మెజర్మెంట్ కూడా కరెక్ట్ ఉంటున్నాయండి. ఎం అంటే ఎమ్, ఎల్ అంటే ఎల్, ఎక్సెల్ అంటే ఎక్సెల్. ఆల్రెడీ ఇప్పుడు మీరు ఎక్సెల్ వాడుకున్నారు అనుకోండి, ఎక్సెల్ చెప్పేస్తే సరిపోతుంది, ఎక్సెల్ కరెక్ట్ వచ్చేస్తుంది సైజ్. చూడండి చెక్స్లో ఇది ఎక్సెల్ సైజ్ చూడండి ఫ్రెండ్స్, ఎక్సెల్ సైజ్ ఇది ఓన్లీ త్రీ హండ్రెడ్. చూడండి friends, only three hundred X L. దీంట్లో వచ్చేసి గ్రీన్ కలర్, ఇది వచ్చేసి బ్రౌన్ కలర్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక వేణు గార్మెంట్లోనే సాధ్యం ఫ్రెండ్స్. ఈ ప్రైస్లో మీకు ఈ క్వాలిటీలో ఈ మోడల్స్ వెరైటీస్ ఒక వేణు గార్మెంట్లోనే మీకు లభ్యమవుతాయి ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోండి, Venu garment men's wear, Suryapet friends, area hospital దగ్గర, తాళ్లగడ్డ. ఎక్సెల్ తర్వాత double X L friends. Double X L కూడా మనకి చెక్స్ చూపిస్తున్నాను.
చూడండి, డబుల్ ఎక్స్ఎల్ ఎంత పెద్దగా ఉందో చూడండి. పక్కా సైజెస్ మెజర్మెంట్స్ ఉంటాయి. Three hundred friends, only three hundred. దీంట్లో డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసి ప్లేన్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ప్లేన్ ప్లేన్ కూడా చూపిస్తాను. సూర్యాపేట వాసులు అయితే డైరెక్ట్ మా దగ్గర విజిట్ చేయొచ్చండి. ఏరియా హాస్పిటల్ దగ్గర వాకబుల్ డిస్టెన్స్ అండి. ఏరియా హాస్పిటల్ దగ్గర నుంచి రోడ్డు మీదకి వెళ్ళి నడుచుకుంటూ రావచ్చు. మా బోర్డు కనిపిస్తుంది. ప్లేన్ అండి, డబుల్ ఎక్స్ఎల్ చూడండి friends, double X L only three hundred. ఇది ఇంకు బ్లూ అండి. మీకు వీడియోలో వచ్చేసి బ్లాక్ కలర్ కనబడుతుంది. ఇది వచ్చేసి గ్రే కలర్ అండి, గ్రే సిమెంట్ కలర్. ఇది కూడా మీకు బ్లాక్ కనిపిస్తుంది అనుకుంటున్నాను నేను. వీడియోలో బ్లాక్ కనిపిస్తాయి, డార్క్ కలర్స్ కదా. ఇది వచ్చేసి maroon colour, maroon colour. Next three X L friends. చూడండి త్రీ ఎక్స్ఎల్ చూడండి ఎంత పెద్దగా ఉందో త్రీ ఎక్స్ఎల్. మొత్తం అన్ని డబుల్ స్టిచ్చింగ్ ఉంటాయి. ప్యూర్ కాటన్, మంచి క్వాలిటీ అండి, premium quality. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో వచ్చేసి అదేమో మెరూన్ కలర్ అండి. ఇది వచ్చేసి బ్రౌన్ కలర్, బ్రౌన్ కలర్. ఇది వచ్చేసి బ్లూ కలర్, త్రీ కలర్. ఇట్లా మనకి ప్రింటెడ్లో చాలా కలర్స్ ఉన్నాయండి మన దగ్గర. చాలా ప్రింటెడ్లో చాలా కలర్స్ ఉన్నాయి. షాంపిల్గా నేను ఒక సైట్ చూపించాను మీకు. తర్వాత నెక్స్ట్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ చూపించాను కదా ఫ్రెండ్స్, త్రీ ఎక్స్ఎల్ ఇది, త్రీ ఎక్స్ఎల్.
లైన్స్లో చూడండి ఎంత పెద్దగా ఉంది చూడండి, బాగుంటుంది ఫ్రెండ్స్. సరే friends, three hundred only three hundred. Next four X L friend, four X L చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత పెద్దగా ఉందో చూడండి, ఫోర్ ఎక్స్ఎల్. మీకు క్లాత్కే కావాలండి డబ్బులు. చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ ఎక్స్ఎల్ చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ ఎక్స్ఎల్. ఇవి ఏమైనా మీకు డబుల్ ఎక్స్ఎల్ వరకే షాప్లో అవైలబుల్ ఉంటాయి friends. Three X L, four X L, five X L వరకు మీకు షాప్లో కష్టం, అవైలబుల్ ఉండవు. కొంతమంది చాలామంది తెలిసి ఉండొచ్చు, వాళ్ళకి మన సైజులు దొరకాయని చెప్పేసి అందరు స్టిచ్చింగ్ చేసుకుంటారు. క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటారు. స్టిచ్చింగ్కే వెయ్యి రూపాయలు పెడతారండి. చూడండి ఫైవ్ ఎక్స్ఎల్. ఓకేనా ఫ్రెండ్స్, మన దగ్గర వచ్చేసి M L X L double X L triple X L four X L five X L five X L వరకు అవైలబుల్ ఉన్నాయి. మీకు కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి, మీ వాట్సాప్లో నెంబర్ పంపించండి, సైజెస్ పంపండి, మీకు కొరియర్ చేస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Venu garment men's wear, Suryapet area hospital దగ్గర అండి, తాళ్లగడ్డ. నేను మీకు ఛానల్లో కూడా నెంబర్ పెడతాను, కాల్ చేసి మీరు డైరెక్ట్ మాట్లాడవచ్చు నాతోటి. మీ సైజెస్ చెప్పొచ్చు, ఎన్ని పీసులు కావాలో చెప్పొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ బాయ్ బాయ్.